ఫాలోవర్స్.
ఫాలోయర్స్ని బేస్ చేసుకుని చెప్పడం.
హ్మ్. అవును. అవును.
అది కార్యకర్త తరహాలో చెప్పడం వేరు, న్యూట్రల్గా ఉంటూ చెప్పడం వేరు.
హ్మ్. అవును.
జరగాల్సింది న్యూట్రల్గా ఉండే వాళ్ళతో జరగాలి.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా సరే తప్పదు వాళ్ళకి, పార్టీలకే అంటే వాళ్ళు పార్టీల కోసమే కష్టపడుతున్నటువంటి వాళ్ళు కాబట్టి పార్టీ ఇన్ఫ్లుయెన్సర్స్ కరెక్ట్గా చెప్పాలంటే పార్టీ ఇన్ఫ్లుయెన్సర్స్తో మీటింగ్ చేశారనమాట.
హ్మ్. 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 అంటే అలా అంటే ఒప్పుకోరు మళ్ళీ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్ అని.
అంతే కదా, వాళ్ళు ఎవరు కార్యకర్త కాదని ఎవరు చెప్పట్లేదు కదా. జిందాబాద్ అని నినాదాలు చేసే కార్యకర్త కాకపోతే ఎట్ట అవుతారు?
సోషల్ మీడియా ప్రభావం పెరిగిందని అనుకోవాలా? రాజకీయ పార్టీల గుర్తింపు కూడా వాటిలికి ఎక్కువిస్తున్నారనుకోవాలా?
అంటే మీకు 2004 ఎలక్షన్ అంటే ఎలక్షన్స్ దశ చూస్తే 1999 వరకు పేపర్ బేస్డ్ ఎలక్షన్స్ జరిగినాయి పత్రికల్లో.
హ్మ్. అవును. హ్మ్.
అంటే నేను గమనించినటువంటిది ఏంటంటే 83 నుంచి 94 దాకానేమో వ్యక్తి బేస్డ్ అంటే పార్టీల బేస్డ్ ఐడియాలజికల్ వార్ నడిచేది ఫీల్డ్లో 94 అప్పటి వరకు కూడా.
హ్మ్. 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 హ్మ్.
94 తర్వాత నుంచి పేపర్ల ఇన్ఫ్లుయెన్స్, అంటే అంతకుముందు పేపర్ ఇన్ఫ్లుయెన్స్ ఉండేది, ఒక ఈనాడే కదా, రెండో వాళ్ళకు ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
మీరు ఆ తర్వాత చూస్తే 94 ఆ టైంకి అంటే 89 నాటికి కాంగ్రెస్ అనుకూల పత్రికలు కూడా వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
లైక్ ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి, అప్పుడు కాంగ్రెస్కి ఉండేది ఆంధ్రజ్యోతి అనుకూలంగా, కాంగ్రెస్కి అనుకూలంగా ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
ఉదయం ఇటు ఈనాడు ఒకవైపు ఉంటే వీళ్ళు ఇటువైపు ఉండేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే
అవును.